ఓం సాయిరామ్. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. అనంతకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఈరోజు బాబాగారు మన కోసం పంపించిన సందేశం ఏంటి అంటే, తల్లి నీ బంధం జాగ్రత్త, నువ్వు తప్పకుండా తెలుసుకోవాలమ్మా. 3 రోజుల్లో ఇలా జరగబోతుంది, నిర్లక్ష్యం చేస్తే నువ్వే నష్టపోతావు, జాగ్రత్తగా విను అని బాబాగారైతే మనతో అంటున్నారండి. మరి బాబాగారు మన కోసం ఎందుకు ఇలా చెప్పారో, ఇలాంటి సందేశాన్ని ఎందుకు పంపించారో తెలుసుకోవాలి అంటే వీడియోని చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. తల్లి నువ్వు కాస్త జాగ్రత్తగా ఉండాలమ్మా, నీ Sai చెప్పేది జాగ్రత్తగా విను. ఇప్పుడు నీ మనసులో ఎన్నో రకాలైన ఆలోచనలు, ఎన్నో రకాలైన ప్రశ్నలు నిన్ను ఈ ఆలోచనలు ప్రశ్నలు అడుగడుగునా ముందుకు వెళ్ళనివ్వకుండా ఎక్కడికక్కడ నిన్ను ఆపేస్తున్నాయి కదా, నిన్ను అడ్డగిస్తున్నాయి కదా. ప్రశాంతంగా ఉండే రోజు కోసం ఎన్నో సంవత్సరాల నుంచి నువ్వు ఎదురు చూస్తూ ఉన్నావు. నీ బంధం నిన్ను ఎంత బాధ పెట్టినా సరే నీ కంటిలోని నీరు కంటిలోనే ఆపేసుకొని దిగమింగుకుంటూ ఎక్కడికక్కడ ఓర్పుతో సహనంతో నీ యొక్క జీవితాన్ని నీ బిడ్డల కోసమని ముందుకు నెట్టుకుంటూ వస్తున్నావు. నీ బంధం నీకు ఏమాత్రం కూడా విలువ అనేది ఇవ్వడం లేదు కదా. నిన్ను ఏ విషయంలోనూ కూడా సంప్రదించకుండా ఎప్పటికప్పుడు నిన్ను నిర్లక్ష్యం చేస్తూ తాను చేసే పనులు తాను చేసుకుంటూ వెళ్తున్నారు. ఇదే కదా నీ బాధ. నీకు మాత్రం నలుగురు ఎదురుగా విలువను అనేది ఇవ్వకుండా నిన్ను చిన్నబుచ్చేలా చేస్తూ ఉన్నారు. అయినా కూడా ప్రతి దానికి నువ్వు సర్దుకుపోతూనే వస్తున్నావు. నీ బిడ్డల కోసమే కదా. ఎప్పుడైనా సరే బిడ్డ ఒక్క విషయం గుర్తుంచుకో, జాగ్రత్తగా విను. ఇప్పటికే నీకు ఇది చాలాసార్లు చెప్పాను. ఈ జీవితం కేవలం ఒకరి కోసం నువ్వు జన్మించింది కాదమ్మా. ఒకరి కోసం నువ్వు బాధపడాల్సిన అవసరం లేదు. ఒకరి కోసం నువ్వు బ్రతకడం కాదు, ఒకరి యొక్క సంతోషం కోసం నీ యొక్క ఆనందాన్ని చంపుకోవడం అసలే కాదమ్మా. ఒకరి యొక్క ఎదుగుదల కోసం నువ్వు కింద పడిపోవడం కాదు, ఎవరినో నువ్వు మెప్పించడం కోసం జీవించడం కాదు. నిన్ను నువ్వు తక్కువ చేసుకోవడం అస్సలు అవసరం లేదు. వారి అవసరాలు అనేటివి నువ్వు తీర్చడం కోసం నీ అవసరాలను నువ్వు మానుకోనవసరం లేదమ్మా. ఒకరు ఏదైనా అనుకుంటారేమో అని నువ్వు ఏదైనా సరే మాట అనేది వస్తుందేమో అని ఆలోచించి ఎక్కడికక్కడ నీ ఎదుగుదలను, నీ పురోగతిని నువ్వు పూర్తిగా ఆపేసుకుని నిన్ను నువ్వు తక్కువగా చేసుకొని చూసుకుంటూ నలుగురి ఎదుట కూడా తక్కువగా అవుతున్నావు. ఎందుకు తల్లి అందరిలో చులకన అయిపోతున్నావు? ఎప్పుడైనా కానీ బిడ్డ, ఈ జన్మ కేవలం నీ కోసం మాత్రమేనమ్మా. నువ్వు పుట్టింది ఎన్నెన్నో జన్మల అదృష్టం ఉంటేనే ఒక మనిషి మానవ రూపాన్ని ఎత్తగలరు.
ఈ విషయం మర్చిపోవద్దు తల్లి. మనిషికి ఆ జన్మ యొక్క పూర్తి సార్థకతని అనుభవించకపోతే భగవంతుడు మన కోసం కేవలం నీ కోసం జన్మని ఇచ్చినా కూడా అనవసరంగా నీ జన్మను నువ్వు వృధా చేసుకున్నట్లే కదా అవుతుంది. అలా ఎప్పుడూ కానివ్వకు. ఇప్పటి వరకు తల్లి నేను చెప్పిన మాటల్లో నువ్వు తెలివైన దానివైతే ఖచ్చితంగా దానిలో ఉన్న ఆంతర్యాన్ని అయితే గ్రహించే ఉంటావు కదా. నేనంతా కూడా చెబుతున్నది నీకోసమేనమ్మా. ఎందుకో తెలుసా? ఎన్నోసార్లు నువ్వు నన్ను అడిగావు కదా, ఎన్నోసార్లు నువ్వు నన్ను ప్రశ్నించావు కదా, బాబా నా బంధం అనేది ఇలా ఉన్నారు, నేను చెప్పినట్లు అస్సలు వినడం లేదు, అన్నీ కూడా సర్దుకుపోయి జీవితంలో ముందడుగు అనేది వేయాలి అనుకుంటున్నాను బాబా, అయినా కూడా ఎక్కడికక్కడ నాకు నిరాశ మిగులుతుందే తప్ప ఆశ అనేది రావడం లేదు. నేను చెప్పిన మాటను కానీ నా బంధం అస్సలు అంటే అస్సలు విలువ ఇవ్వడం లేదు. నన్ను ఎందుకు పెళ్లి చేసుకున్నారు, అసలు ఈ బిడ్డలు ఎందుకు బాబా, అసలు నా జీవితం ఏంటి అని చెప్పి నువ్వు నన్ను ఎన్నో ప్రశ్నలు అడుగుతున్నావు కదా, బాధపడుతున్నావు కదా. మరి కొంతమంది నా బిడ్డలైతే నా బంధం అనేది వ్యసనాలకు బానిస అవుతున్నారు బాబా, ఆ దురలవాట్లకు బానిస అయిపోయారు. ఇక నా బంధాన్ని ఇప్పటికీ కూడా తెలుసుకోలేకపోతున్నారే ఏంటి బాబా అని అంటున్నావు. నేను ఏం చేయాలి, ఎంత గొప్ప స్థాయిలో ఉండాలని ఆశిస్తున్నాను, కానీ నా ఆశ అనేది అంతా కూడా నిరాశే అవుతుందే తప్ప ఇక నా పిల్లలు గొప్ప స్థాయికి రారేమో అని అనిపిస్తుంది బాబా అని నువ్వు నన్ను ప్రశ్నిస్తూ ఉన్నావు కదా. కొంతమంది అయితే ఆరోగ్యం బాలేదు బాబా, నా బంధానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వండి తండ్రి, మంచిగా ఉండేలా చేయండి అని చెప్పి కొంతమంది తమ బంధం కోసం తమ బంధం చేసే వ్యాపారం కలిసి రావాలి అని చెప్పి, ఇక మరికొంతమంది వాళ్ళు చక్కగా వెసులుబాటు తత్వాన్ని, కలుసుబాటు తత్వాన్ని ఇవ్వండి బాబా అని చెప్పి నా బిడ్డలందరూ నన్ను కోరుతూ ఉన్నారు. ఇంకా కొంతమంది అయితే నన్ను అనుమానంతో వదిలేసి వేరే వాళ్ళతో సంబంధం పెట్టుకుంటున్నారు బాబా అని చెప్పి ఇలా రకరకాల ప్రశ్నలు నన్ను ప్రతిరోజు కూడా నా బిడ్డలందరూ కూడా అడుగుతూనే ఉన్నారు. మరి ఇన్ని ప్రశ్నలు అడిగిన తర్వాత ఇక్కడ మీరు కోరుకున్నది ఏంటి అన్న విషయానికి వస్తే, ముందు మీ గురించి మీరు ఎక్కడా కూడా ఆలోచించడం లేదు, అసలు కోరుకోవడం లేదు, అడగడం లేదు కూడా. అసలు బిడ్డ నువ్వు దేనికి పుట్టావు అని నేను ఇప్పుడు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాను. ఎందుకంటే అమ్మ ప్రతి విషయంలో కూడా నువ్వు నా బంధం బాగుండాలి, నా బంధం బాగుండాలి అని చెప్పి ఇలా అంటున్నావే తప్ప ఇంకొక ఆలోచన అనేదే లేదు. అసలు నువ్వేంటి, నీ యొక్క ఎదుగుదల ఏంటి, ఏ పని చేస్తే నీకు నలుగురిలో విలువ పెరుగుతుంది, ఎందుకు నువ్వు ప్రతిరోజు కూడా నా బంధం గురించే, నా బంధమే అంటూ ఆలోచిస్తూ మనస్తాపం చెందుతూ ఉన్నావు చెప్పు. నా కోసం కాకుండా ఎప్పుడు ఎదుటి వారి కోసమే ఆలోచిస్తున్నావమ్మా.
నిన్ను నువ్వు తక్కువ చేసుకుంటున్నావు అని ఆలోచించావా? లేదు. అయితే నీకు ఒక ప్రశ్న వేస్తున్నాను విను. నీ బంధం గురించే కదా నువ్వు అడిగావు. నీ బంధం బాగుంటేనే కదా నువ్వు కూడా బాగుంటావు, నలుగురిలో విలువ ఉండేది నీ బంధం బాగుంటేనే కదా అని చెప్పి అంటున్నావు. అసలు అది తప్పు కానే కాదు. కానీ బిడ్డ, ఎవరైనా సరే నీ యొక్క శ్రద్ధ అనేది మొదట నీ మీదే ఉండాలమ్మా. ఎప్పుడైనా సరే ఏ తల్లికైనా తన బిడ్డకు ఇదే చెబుతారు. అందుకే నీ తండ్రి స్థానంలో ఉన్న నేను కూడా నీకు అదే చెబుతున్నాను. ఈ మానవ జన్మ ఎందుకో కూడా తెలుసుకోకుండా కేవలం బాధల కోసమే పుట్టానా నేను, బాధల కోసమే బ్రతుకుతున్నానా అన్నట్లుగా నీ జీవితాన్నంతా కూడా అశాంతిగా బ్రతుకుతూ ఉంటే నేను చూడలేకపోతున్నాను. అందుకే అమ్మా, నేను నీ తండ్రి స్థానంలో ఉన్నాను కాబట్టి నువ్వు సంతోషంగా ఉండాలమ్మా. నిన్ను నువ్వు జాగ్రత్తగా చూసుకోవాలి. నీ మీద నువ్వు ముందు దృష్టిని పెట్టుకోవాలి. తల్లి, ఆరోగ్యాన్ని చక్కగా చూసుకో, సమయానికి తింటూ ఉండు, సమయానికి నిద్రిస్తూ ఉండమ్మా. తరువాత నీ గురించి నువ్వు ఆలోచించుకొని ఇక నాకు ఎలాంటి దిగులు లేదు తల్లి, నన్ను నేను తర్వాత చూసుకుంటాను, బాబా నిలదొక్కుంటాను, ఎవరూ నాకు చేయూత అందించినా అందించకపోయినా నా కాళ్ళ మీద నేను నిలబడుతున్నాను అని నిన్ను నువ్వు ముందు గట్టిగా నిర్ణయించుకున్న తర్వాత వేరే వాళ్ళ గురించి ఆలోచించే ప్రయత్నం చేయమ్మా. ఇక్కడ నువ్వు నీ బంధం నిన్ను ఎంత మోసం చేయాలని చూసినా, నిన్ను ఎంత నాశనం చేయాలని చూసినా సరే అది భగవంతుని యొక్క ఆశీర్వాదం లేనిదే ఏది జరగదు. తల్లి, నువ్వు మంచిగా ఆలోచిస్తే నీకు అంతా కూడా మంచి జరుగుతుందమ్మా. అదే నువ్వు చెడుగా ఆలోచిస్తే కలలోనైనా సరే ఎదుటి వారి యొక్క నాశనాన్ని గనక నువ్వు కోరుకుంటే ఖచ్చితంగా ఆ భగవంతుడు కూడా నీకు అదే అందిస్తాడు. జాగ్రత్తగా ఉండు. కాబట్టి ఇక్కడ మొదట నిన్ను నువ్వు శ్రద్ధగా చూసుకో. నువ్వు చక్కగా నీ జీవితాన్ని మార్చుకో. నీ గురించి నువ్వు ఆలోచించుకో. తర్వాత నీ బిడ్డల గురించి ఆలోచించమ్మా. ఆ తర్వాత నీ బంధం గురించి ఆలోచించుకో. ఈ విషయమే నీకు నేను పదే పదే చెబుతున్నాను. ఆలోచనలతో మానసికంగా అస్సలు కృంగిపోవద్దు. తల్లి, ఒక్కసారి నిన్ను నువ్వు అద్దంలో చూసుకో. నీ కళ్ళను నువ్వే కళ్ళారా చూసుకొని ఒక్కసారి ఆలోచించు. నువ్వు ఎంత కోల్పోయినట్లుగా, అసలు జీవితమంతా కూడా ఏదో కోల్పోయినట్లుగా నీకు అనిపిస్తుంది. ఎందుకు బ్రతుకుతున్నామా అని నీకు నువ్వు అనుకునేలా ఉంది కదా. అలానే తల్లి, నీ యొక్క ముఖస్థితి అనేది ఇలానే ఉంది కదా. ఇప్పటికైనా తెలుసుకోమ్మా. కనీసం నేను చెప్పిన దాని గురించి నువ్వు ఒక 3 రోజులు ఆలోచించి చూడు. తల్లి, ఈ 3 రోజులు నువ్వు జాగ్రత్తగా ఆలోచించుకొని నీకు నువ్వు నిర్ణయాన్ని తీసుకో. అసలు జీవితం అంటే ఏంటో నీకు స్పష్టంగా పూర్తిగా తెలుస్తుంది. నీ బంధం కానీ నీ యొక్క పిల్లలు కానీ మధ్యలో వచ్చిన వాళ్ళే కదా. నీ యొక్క పిల్లల గురించి పూర్తిగా బాధ్యత అనేది నీ మీదే ఉంటుంది. ఎందుకంటే తల్లి ఆ యొక్క తల్లిదండ్రులను చూసుకునే బిడ్డలు భూమి మీద అడుగు పెడతారు. మీరు కన్నందుకు మంచి చెడులు చూడాల్సిన బాధ్యత పూర్తిగా మీ మీదే ఉంటుంది. కాబట్టి ఒకరు నిర్లక్ష్యం ధోరణి చేస్తున్నారు అని నిన్ను కూడా నిర్లక్ష్యం చేయమని నేను చెప్పడం లేదు. కానీ వారిది వారికంటూ కూడా సపరేట్గా తెలివితేటలు నేర్పించిన తర్వాత నిన్ను నువ్వు చూసుకోవడం కూడా నీకు ముఖ్యమే కదా. అమ్మా, ఒక తండ్రిగా నా బిడ్డ బాగుండాలనే నేను ఆలోచిస్తున్నాను. ఒక్కసారి ఇలా ఆలోచించి చూడు. అనవసరమైన విషయాల గురించి ఆలోచించి ఆరోగ్యాన్ని పాడు చేసుకోవద్దు. నీ బాబా చెప్పేది ఏంటో ఒక్కసారి ఆలోచించమ్మా. నీ బంధంలో వీలైనంత త్వరగా నేను మార్పుని తీసుకువస్తాను. అలానే నీ పిల్లల భవిష్యత్తు కూడా నేను మంచిగా చూస్తున్నాను. నీ Sai చెప్పేది అర్థమైంది కదా. శ్రద్ధగా ఆలోచించావు అంటే సరైన సమాధానం దొరుకుతుంది. ఇక ప్రశాంతంగా ఉండు అని బాబా గారైతే మనతో అంటున్నారండి. మరి ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది Sai భక్తులకు వీడియోని షేర్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వారు సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఆ సాయినాథుని ఆశీర్వాదంతో ప్రతి ఒక్కరూ కూడా ఆనందంగా, ఆరోగ్యంగా, అష్టైశ్వర్యాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. సర్వే జనా సుఖినో భవంతు. ఓం సాయిరామ్.